విద్యార్థులు ర్యాగింగ్కి పాల్పడితే వారి పట్ల కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి హెచ్చరించారు. ఏదైనా విద్యాసంస్థల్లో విద్యార్థులు ర్యాగింగ్కు పాల్పడితే విద్యార్థులపై చర్యతో పాటు అవసరమైతే ఆ విద్యాసంస్థ గుర్తింపును రద్దు చేస్తామని హెచ్చరించారు. గురువారం తన ఛాంబర్లో నిర్వహించిన ర్యాగింగ్ వ్యతిరేక జిల్లా స్థాయి కమిటీ సమావేశంలో ఆమె మాట్లాడుతూ, ఇటీవల నల్గొండ ప్రభుత్వ వైద్య కళాశాలలో జరిగిన ర్యాగింగ్ సంఘటన బాధాకరమని అన్నారు. ఇకపై ఇలాంటివి జరిగితే కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు. భవిష్యత్తులో ఏదైనా విద్యాసంస్థల్లో విద్యార్థులు ర్యాగింగ్కు పాల్పడితే విద్యార్థులపై చర్యతో పాటు అవసరమైతే ఆ విద్యాసంస్థ గుర్తింపును రద్దు చేస్తామని హెచ్చరించారు. కాగా ప్రభుత్వ వైద్య కళాశాలలో జరిగిన ర్యాగింగ్ సంఘటనకు పాల్పడిన వారిపై ఇదివరకే కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఉన్నత విద్యాసంస్థల్లో విద్యార్థులు ర్యాగింగ్కు పాల్పడకుండా అవగాహన కల్పించాలని, కళాశాలలో యాంటీ ర్యాగింగ్ కమిటీల సమావేశాలను నిరంతరం నిర్వహించాలని, ప్రతి నెల మొదటి శుక్రవారం జిల్లా స్థాయి ర్యాగింగ్ వ్యతిరేక కమిటీ సమావేశాలు నిర్వహించాలని ఆదేశించారు. నల్గొండ ప్రభుత్వ వైద్య కళాశాలలో సీసీటీవీలను పకడ్బందీగా నిర్వహించాలని, అలాగే పవర్ బ్యాకప్తో పాటు నిర్వహించాలని చెప్పారు. ఎన్ఎంజీ గైడ్లైన్స్ను తప్పకుండా పాటించాలన్నారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు సంభవించకుండా ర్యాగింగ్కు పాల్పడిన వారి పట్ల కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రభుత్వ వైద్య కళాశాలలో జరిగిన ర్యాగింగ్ సంఘటన పట్ల కళాశాల ప్రిన్సిపాల్ యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో అదనపు collector J Srinivas, additional SP Ramulu Naik, DSP Sivaram Reddy, ప్రభుత్వ వైద్య కళాశాల ప్రిన్సిపాల్ శ్రీవాణి, స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి సురేష్ గుప్తా, ప్రభుత్వ వైద్య కళాశాల విద్యార్థి అసోసియేషన్ ప్రతినిధులు హాజరయ్యారు.